S B N Telugu ఛానల్కి స్వాగతం. ముదిమాణిక్యంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, చదువు చెప్పిన గురువులకు ఘన సత్కారం, సర్పంచ్గా గెలిచిన బాల్యమిత్రుడు రమేష్కు ఘన సన్మానం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ముదిమాణిక్యం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచ్ ఏడవ తరగతికి చెందిన పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండుగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను తీసుకువచ్చి శాలువాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహాపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామన్నారు. సర్పంచ్గా గెలుపొందిన తమ స్నేహితుడు బోయిని రమేష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గురువులు విద్యాసాగర్, అనంతాచార్య, శ్రీనివాస్, మాధవి, పూర్వ విద్యార్థులు బోయిని రమేష్, జక్కుల ఆంజనేయులు, కాశవేణి రమేష్, గుడిసె ఓదేలు, లొకిని భిక్షపతి, పచ్చిమట్ల అనిల్ కుమార్, వరికోలు శ్రీనివాస్, గణపతి రెడ్డి, లక్ష్మణ్, మల్లయ్య, జక్కుల మల్లేష్, అశోక్, ఖాదర్, చంద్రకళ, సువర్ణ, శ్యామల, స్వాతి, పద్మ తదితరులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లేదు. ప్లస్ రెండవది, ఉపాధ్యాయుల తల్లిదండ్రులు మీ అబ్బాయి చదువుతలేడు, మీ అబ్బాయి స్కూల్ రావడం లేదు, మీ ఇట్లా ఈ విధంగా అప్పుడు ఇలా తల్లిదండ్రులు సార్ మావాడు చదువుతలేడు అనేది ఆ బాధకైనా సార్ మీరు కొడతలేదు ఆ ఉద్దేశం కొద్దీ కొట్టడం జరిగింది. అంటే విషయం ఏంటంటే మెన్షన్ చేస్తున్నా, నా మీద ఒకటేందో ముఖ్యమైన విషయం అది అప్పటికిప్పుడు తేడా నలభై యాభై సంవత్సరాల కింద విషయం పార్టీ చేస్తున్నా. అంటే నేను ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఐదు దాకా స్కూల్ ఫీల్డ్ కాబట్టి చెప్తాను, అన్ని అనుభవాలు ఉన్నాయి. కొట్టినా ప్లస్ గవర్నమెంట్ స్కూల్ కొట్టడం రెండు నాలుగు ఉన్నది. ఆ విషయం కూడా ముఖ్యం. ఎందుకంటే మనం భక్తన్నా ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి కొడతాడు చేసేవారు. మన కొట్టాలని పిల్లల పగుండదు అనేది ఉండదు. కొంతమంది నాకు తగిన వాళ్ళు కూడా కొంత సాఫ్ట్వేర్ చేయరు, కొంత సర్పంచ్ అయ్యారు, కొంతమంది ప్లస్ మంచి మంచి ఉద్యోగాలు మన అక్కడ విమానాశ్రయం ఆ ఏరో దానిలో కూడా ఏరోనాటికల్ సిబ్బంది కూడా ఉద్యోగం అనేది టీచర్స్ అయ్యారు. చాలా దాదాపు నాకు ఉపాధ్యాయ వృత్తి నైన్టీ ఫైవ్ పర్సెంట్.
నేను ఇక్కడ, ఇది మా సొంత ఊరు ముదిమాణిక్యం. చిన్నప్పుడు నేను ఇక్కడే చదువుకున్నాను. థర్టీ ఇయర్స్ తర్వాత మేము మా చిన్నప్పటి స్నేహితులందరం కలిసి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ అందరం కలిసి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ, మా చిన్నప్పటి గురువులందరినీ కలవడం వల్ల మాకు అదృష్టంగా భావిస్తున్నాము. మా మెమోరీస్ని అందరినీ షేర్ చేసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఇది అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank
ఇక్కడ thirty years back thirty years తర్వాత ఇక్కడ అందరం ఫ్రెండ్స్ కలిసాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అసలు దీన్ని కోఆపరేట్ చేసి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ నాకు వాళ్ళు కోఆపరేట్ చేసినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ మేము ఈ స్కూల్లో సెవెంత్ వరకు చదువుకున్నాము. అప్పటి నుంచి ఇంతవరకు ఎవరెవరు కాంటాక్ట్లో లేము. ఇప్పుడు ఇప్పుడు అసలు అనుకోకుండా మేము ఇంతమందిని గ్యాదర్ అయ్యి ఈ వన్ వీక్లో ఇంత తొందరగా కలిసి కలుసుకుంటామని అనుకోలే. అలాగే మళ్ళీ మాకు చదువు చెప్పిన గురువులను కూడా మేము కలిసాము. వాళ్ళందరితో మేము వాళ్ళు చదువు చెప్పినాటి చిన్ననాటి జ్ఞాపకాలు కూడా షేర్ చేసుకోవడం జరిగింది. దాంతో చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా గురువులు ఇంకా ఎంకరేజ్ ఇవ్వడానికి చాలా వాళ్ళు ఉపన్యాసాలు కూడా ఇచ్చారు. దాంతో మాకు ఇంకా కూడా హ్యాపీగా అనిపించింది.
మాణిక్యంలో బాల్యమిత్రుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీన్ని ముఖ్యంగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒకే వేదిక పైన చూడడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను నేను ముఖ్యంగా ఈరోజు నా సంతోషం ఏంటంటే, ఈరోజు గ్రామ సర్పంచ్గా అయిన తర్వాత మా మృత బృందానికి అందరికీ ఒక సంతోషంగా అనిపించి కూడా ఈ సక్సెస్ చేయడం అనిపించింది. నా అదృష్టంగా నేను భావించుకుంటున్నాను ఈరోజు. సో మా అంటే హైదరాబాద్ నుంచి కానీ, రామగుండం నుండి కానీ, స్వాతి ఏడిఈ, తర్వాత మా గవర్నమెంట్ మా గ్రూప్ నుంచి కూడా మా గ్రూప్ నుంచి కూడా మా మిత్ర బృందం నుంచి ఆ government teacher Pudari Anil Kumar Goud, Pachimatla sorry Pachimatla Anil Kumar Goud, school assistant social studies.
మా గ్రూప్లో రమ్య శ్వేత ఉందంటే మాకు ఒక వేరే జోష్ ఉంటుంది. నిజంగా ఆమె ఆమె ఇవాళ మీకు సైలెంట్ కనబడుతుంది కానీ ఇప్పుడు సైలెంట్ ఉండదు.
తర్వాత ఈ రకరకాలుగా రంగ రంగాల్లో వివిధ రంగాల్లో ఉన్నటువంటి మా ఫ్రెండ్స్ బృందానికి అందరికీ కానీ, జక్కుల ఆంజనేయులు కానీ, వాళ్ళు జక్కుల ఆంజనేయులు మార్కెట్ కంపెనీలో కానీ వీళ్ళందరూ ఉండు వండుకుంటూ అందరికీ ఆ స్నేహానికి స్నేహానికి ప్రతిరూపకంగా ఈరోజు నాకు కూడా ఏదో రకంగా సహాయాన్ని అందించి ఇదే ఇదే మీ మా మృత బృందాన్ని కోరుకునేది ఏంటంటే, మన ఊరికి ఏదైనా మీ సహాయాన్ని సహాయాన్ని అందిస్తారని కోరుకుంటూ నేను మీ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై సంవత్సరాల తర్వాత ముదిమాణిక్యంలో చదువుకున్నట్టు ఒక మొదటి తరగతి నుండి ఏడో తరగతి వరకు చదువుకున్నటువంటి మిత్ర బృందం దా ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందం. ఆ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపు అంటే చాలా రంగాలలో అనేక రంగాలలో సెట్ కావడం జరిగింది. వివిధ రాష్ట్రాలలో ఉన్నారు, వివిధ నగరాల నుండి ఈ కార్యక్రమం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. ఆ పాత మధురాలను ఈ సందర్భంగా నెమరు వేసుకొని మాకు చదువు చెప్పినటువంటి గురు గురువులను సన్మానించుకోవడం ద్వారా వాళ్లకు మా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ బంధం ఇలాగే కొనసాగాలని, అందరం ఎక్కడ ఉన్నా కూడా కలిసికట్టుగా ఉండాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
మాణిక్యం గ్రామంలో బాల్యమిత్రుల ఆత్మీయ సమ్మేళనం అనే పేరు పైన మేమందరం పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఏడవ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అప్పుడు మా ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళు కూడా రావడం, వాళ్ళందరి దగ్గరికి మేము మాట్లాడుకోవడం, మేమందరం ఆనందంగా గడపడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మా మిత్ర బృందాన్ని అందరినీ కలుసుకొని కలుపుకొని ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేశాము. ఆ, వివిధ నగరాల్లో, వివిధ పట్టణాల్లో, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరం కూడా టైం తీసుకొని కలవాలన్న ఉద్దేశంతో అందరం వచ్చి ఇక్కడ సంతోషంగా గడపడం జరిగింది.